హాయ్, అందరికి నమస్కారం. ఈ కాలంలో యువత చాలా చెడుదారులు ప్రయాణిస్తారు. తల్లిదండ్రి మాటను కూడా లెక్క చేయకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడి వాళ్ళ లగ్జరీ లైఫ్ను అలవాటు చేసుకునేటటువంటి ప్రయత్నంలో కొన్ని ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. అయితే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ గురించి మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అయితే బన్ బైకు కొనివ్వకపోతే చనిపోతా అన్నటువంటి యువకుడు కొనిచ్చిన తర్వాత చనిపోయాడు. అది ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఆటో నడుపుకుంటున్నటువంటి ఆ తండ్రి డైలీ ఆటో నడుపుతూ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఆ కుటుంబాన్ని. అయితే ఆ కుటుంబంలో ఆయన కుమారుడు కొంత ఫ్రెండ్స్ సర్కిల్లో అందరికీ మంచి మంచి బైక్స్ ఉన్నాయన్నటువంటి ఉద్దేశంతో నాకు కూడా ఒక రెండు లక్షల యాభై వేల బైక్ కావాలి, ఈ దసరాకు కొనివ్వకపోతే నేను చచ్చిపోతానన్నటువంటి ఒక వాదనని తండ్రి ముందరికి తీసుకొచ్చిండు. అయితే నానా కష్టాలు పడి కుటుంబాన్ని పోషించడమే గడ్డు కాలంలో ఉన్నటువంటి సిచ్యువేషన్లో కొడుకు ఇలా చెప్పిండనే ఇంకొంచెం బాధలో ఆయన ఏం చేయాలో అర్థం కాక కొంత దాచుకున్నటువంటి డబ్బును ఇంకొంత అప్పు తీసుకొచ్చినటువంటి డబ్బుతో దసరా రోజు రెండు లక్షల యాభై వేలు పెట్టి ఒక బైక్ని అయితే కొనివ్వడం జరిగింది. అయితే కొనిచ్చిన మరుసటి రోజు వాళ్ళ ఫ్రెండ్స్తో రైడింగ్కి వెళ్ళి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్నటువంటి పిల్లలు ఎలా తయారయ్యారంటే, మా ఫ్రెండ్స్కు అది ఉంది, వీడికి అది ఉంది, వాడికి అది ఉంది అని చెప్పి వాళ్ళను బూచీగా చూపెట్టి తల్లిదండ్రుల దగ్గర తల్లిదండ్రుల దగ్గర లేనిపోని టార్చర్లు చేస్తుర్రు. వాడికి కాస్ట్లీ బైక్ ఉంది, నాకు కూడా అలాంటిది కావాలని, ఇలాంటి వాడి దగ్గర కాస్ట్లీ మొబైల్ ఉంది, నాకు కూడా అలాంటిది కావాలని తల్లిదండ్రుని ముప్పు తిప్పలు పెడుతుర్రు అన్నమాట. ఇదంతా అర్థం చేసుకోలేని బుద్ధి తక్కువ యువత కొంతమంది తల్లిదండ్రుల్ని ఈ విధంగా టార్చర్ అయితే పెడుతుర్రు.
ఇకనైనా యువత తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోవాలి. వారు ఏ స్తోమతలో ఉన్నారు, ఎలాంటివి మన ఎలాంటివి వాళ్ళు మనకు కొనివ్వగలరు, మన కోరికలు నెరవేరుస్తారా లేరా, వాళ్ళ స్తోమత ఎంత, ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది అనేటటువంటి ఆలోచించి కోరికలు కోరాలే తప్ప నాకు ఇలాంటి పెద్ద పెద్దవి కావాలి, లగ్జరీగా బతకాలని ఇలాంటివి కోరడం వల్ల వాళ్ళ యొక్క బాధ, ఆవేదన అనేది చెప్పలేము. అందుకనే యువత కొంచెం ఆలోచించండి, తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మన మంచికే తీసుకుంటారు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి దారిలో ముందుకు వెళ్ళాలని నా యొక్క అభిప్రాయం.